హాయ్ అండి. ఈరోజు నేను నా daily routine చూపిస్తాను. ఇది మార్నింగ్ టు నైట్ అనమాట. సో నేను నైటే ఇలాంటివన్నీ సోక్ చేసి పెట్టుకుంటున్నాను. నేను యాక్చువల్గా డైలీ చెయ్యను, ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ చూసి వీడియో కోసమా అని అడుగుతున్నారు, బట్ కాదులే కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నానబెట్టేసుకున్నాక, నైటే నానబెట్టుకుని అదంతా కొంచెం వలిచేసుకున్నాక ఇక్కడ ఓట్స్ అయితే కుక్ చేసి పెట్టుకున్నాను. చాలామంది ఓవర్ నైట్ ఓట్స్ చేస్తారు కానీ నాకు అస్సలు నచ్చదు. నేను అక్కడ ఆ నట్స్ నట్ని గ్రైండ్ చేసి ఓట్స్లో కలిపేసి కొంచెం డేట్ సిరప్ అయితే యాడ్ చేసుకున్నాను ఇదనమాట. సో ఇది ఒక డిజర్ట్లా తినచ్చు, మనం ఒక ఏమంటారు పొద్దున్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చేయొచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ అనుకోకుండా బయట టిఫిన్ తినాల్సి వచ్చింది. సో డిజర్ట్లా తిందాము అని అనుకున్నాను, లేదంటే నైట్ అన్నా తినేస్తాను. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఫిష్ తెచ్చారనమాట. ఇంకా ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై చేద్దామని అన్నిటికీ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను వీటికి షార్ట్స్ కూడా పెట్టానండి. సో నేనైతే ఫిష్ ఫ్రై ఇలాంటివి బాగా చేస్తాను, కానీ పులుసు అస్సలు చేయడం సరిగా రాదు. ఫిష్ ఫ్రై నేను ఎప్పుడు చేసినా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ఫిష్ ఫ్రైని ఎక్కువ ఆయిల్ లేకుండానే చేస్తాను. మెయిన్ మనం కాసేపు మ్యారినేషన్ చేసి పెట్టుకోవాలి. ఫిష్ పులుసు అంటారా, ఇంకా అది లక్క బట్టి వెళ్ళిపోతుంది. ఒక్కొక్కసారి అస్సలు బాగోదు, ఒక్కొక్కసారి చాలా చాలా బాగుంటుంది, ఒక్కొక్కసారి యావరేజ్గా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట. అందుకే నేను ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా మా హస్బెండ్ ముందు చేపల పులుసు వండమనే చెప్తారు, ఎందుకంటే నేను అంతగా బాగా చేయనని. సో ఇక్కడ పులుసు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అనుకుంటున్నాను అనమాట, బాగా రావాలి దేవుడా అనేసి, ఎందుకంటే అందరూ తింటారు కదండి, ఎవరు తినకపోతే నాకు బాధ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ సామాన్లన్నీ సర్దుతున్నాను అనమాట. మెయిన్ నాకు కష్టమైన పని ఏంటో తెలుసా, ఈ సామాన్లు సర్దడమే. తోమడం అన్నా తోమేస్తానేమో కానీ సర్దడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. బట్టలు మడత పెట్టడం కూడా ఇవన్నీ చాలా పెద్ద పనుల్లా కనిపిస్తాయి. నేను మీకు ఒకటి చెప్తాను, ఇక్కడ మనకి ఆనియన్స్ పైన ఇలాగా ఉంటుంది కదా వైట్గా, అది ఎప్పుడు కూడా లోపలికంట తీసేసుకోవాలంటండి. ఈ మధ్యన ఆనియన్స్ ఏంటో తెలియదు కానీ ఇలా కుళ్ళిపోతున్నాయి, లోపల లోపల కొంచెం కుళ్ళినట్టుగా ఉన్నాయన్నమాట. సో అన్నిటిని చక్కగా ఒలిచేసుకున్నాను, ఆ పాడైనంత తీసేసి. ఇంకా కొంచెం ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. నేను యాక్చువల్గా చేపల పులుసులోకి కట్ చేయను, నాకు అక్కడక్కడ కొంచెం ఉల్లిపాయలు కసకసమని తగిలితే ఇష్టం అనమాట, పులుసులో బాగుంటుంది టేస్ట్. ఇంకా కనుమవన్నీ మిక్సీ పట్టేస్తానమాట. ఇప్పుడంటే మనకు అన్నీ ఈజీ వచ్చేసినాయి, కానీ ఒకప్పుడు చాలా కష్టమైపోయేదండి. ఇప్పుడు మిక్సీలు ఇదివరకు నూరుకునేవారు, ఆ టేస్ట్ వేరే లెవెల్ అనుకోవచ్చు. ఇంక మిక్సీ జార్లోకి అయితే ధనియాలు జీలకర్ర తీసుకుంటున్నాను, మొగ్గ. యాక్చువల్గా చాలామంది మసాలా మొగ్గలు అవి వెయ్యరు, బట్ నేనైతే వేస్తాను కొంచెం. మా అమ్మ వాళ్ళు అలాగే చేస్తారు, మా అమ్మమ్మ అలా చేస్తుందని మా అమ్మకు వచ్చింది. సో ఇంట్లో మన అమ్మలు ఏం నేర్పిస్తే మనకు అదే వస్తుంది. ఇంకా ఆనియన్స్ కూడా ఇక్కడ పేస్ట్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ మిక్సీ పట్టేయకూడదండి, కొంచెం ఇలాగా మన కచ్చబచ్చగా నూరుకోవాలి. ఇంక నేను మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఈ ఇప్పుడున్న కడాయి కనిపిస్తుంది కదా, స్టీల్ కడాయి, ఇది నేను అమలాపురంలో మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే తీసుకున్నాను. నాకు పదమూడు వందలు కాస్ట్ పడింది. మనకి దాదాపు చాలా ఎక్కువ, ఒక కేజీ దాకా కూరలు వండుకోవచ్చు ఇందులో. చాలా నిజంగానండి స్టీల్ కడాయి చాలామంది అనుకుంటారు మాడిపోతుంది, అస్సలు ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి వండలేమనుకుంటారు. నేను ఇప్పుడు ఇది హై ఫ్లేమ్లోనే పెట్టి చేశాను, అస్సలు మాడదండి. నిజంగా మనం ఎన్నో వాటి మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం డబ్బులు, మెయిన్ మన హెల్త్ పరంగా ఆలోచించుకుంటే ఇలాంటివి యూస్ చేసుకోవడం బెస్ట్. మళ్ళీ ఇంత చెప్పి నాన్ స్టిక్ కడాయి యూస్ చేస్తానని అనుకోవద్దు. ఇక్కడ నాన్ స్టిక్ కడాయి ఎందుకంటే చేపల ఫ్రై బాగా రావాలంటే తప్పదు, నాన్ స్టిక్ కడాయిలోనే చేసి వండుకోవాలి కదా. నేను స్టీల్ కడాయిలు నేను అన్నీ ఒకసారి తీసుకోలేం కదండి. ఇప్పుడు మనం అవి ఎక్కువ వేలల్లో కాబట్టి ఒక పదమూడు వందలు అంటే మనం ఒకసారి అంత పెట్టి తీసేసుకోలేం ఖర్చు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా డబ్బులు సేవ్ చేసుకుని ఒకసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను, ఇది కుక్ అవుతూ ఉంటుంది. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఈ మధ్యన యూస్ చేస్తున్నాము, ఎందుకంటే స్టవ్ నాకు అవ్వట్లేదు అనమాట. అన్నీ ఒకసారి చేయాలంటే ఈజీగా రోజు ఒక రెండు మూడు కూరలైనా వండుతాం కాబట్టి డైలీ కుదరట్లేదు. అందుకని ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అయితే వేడిగా ఉంటుందని చెప్పి ఇంకా అదైతే దాంట్లోనే పెడుతున్నాను. ఇంకా ఫిష్ పులుసుకి అయితే ఇదంతా ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా ఈ స్టీల్ కడాయి తీసుకోవాలనుకుంటే కంపల్సరీ తీసుకోండి. నేనైతే ఆఫ్లైనే బెస్ట్ అని నేను అనుకుంటాను, ఎందుకంటే ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లో ఏంటంటే మనం చూసి తీసుకోవచ్చు. ఇది చాలా బరువు ఉంటుందండి, అసలు కడాయే చాలా బరువు. ఇలాంటి పులుసులు పెట్టినప్పుడు మనం గరిటె పెట్టలేం కాబట్టి తిప్పుతున్నప్పుడు చాలా వెయిట్ అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు మా మీరు ఎలా చేస్తారో ఒక రోజుకు ఒక హండ్రెడ్ రూపీస్ అనో, లేదంటే ఎప్పుడైనా మీ హస్బెండ్ ఎప్పుడైనా డబ్బులు ఇచ్చినప్పుడు ఏదో ఒక మనకి పాకెట్ మనీ ఉంటాయి కదా, అవి దాచుకుని ఇలా కొనుక్కున్నామంటే చక్కగా మనకు ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు అవిరిపోతూ ఉంటుంది. మీకు పాడైపోయిన పాత కుక్కర్స్ ఉంటాయి కదా, అవి కూడా మీరు వేస్ట్గా పడేయకుండా మీరు ఈ వాళ్ళకి రిటర్న్ చేస్తే మనకి డబ్బులు కూడా వస్తాయండి. నేను అలాగే రిటర్న్ చేస్తాను. మా అత్తగారు వాళ్ళ కుక్కర్లు చాలా పాడైపోయినాయి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను మార్చేసి ఒక వెయ్యి రూపాయల దాకా వచ్చినాయి మారిస్తే నాకు. సో అవన్నీ తీసుకు అవి తీసుకున్నాను, కానీ అప్పుడు కొనలేదు, కానీ తర్వాత కొనుక్కున్నాను. నిజంగా ఇలా వస్తువులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవర్చుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. చాలామంది ఏమంటున్నారంటే ఇన్ని రోజులు మనం సిల్వర్ అట్లు తినలేదేంటి, ఇప్పుడు కొత్తగా వచ్చేసింది అది ఇది అని అంటున్నారు. కానీ నిజంగా నిజమే, ఎందుకంటే మనమే కళ్ళారా చూస్తాము. ఈ పులుసు కూరలు వండినప్పుడు కిందనంతా తెల్లగా అయిపోతుంది, ఆ సత్ సత్తు ఉంటాయి కదా అట్లలో. సో మన కళ్ళతో మనం చూసినప్పుడే ఎందుకు అనవసరంగా స్టీల్ అయితే ఇంకా బెస్ట్ అని నా అభిప్రాయం. ఇంకా మీకు లాంగ్ టర్మ్ వస్తుంది అనమాట, చాలా రోజులు మీరు దీన్ని చూసుకోక్కర్లేదు, ఇంకా అదేం పాడవడం కానీ గిన్నె అవేం ఉండదు, చాలా రోజులు మనం దానికి లైఫ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వంట అంతా కంప్లీట్ అయిపోయింది. చక్కగా చేపల ఫ్రై, చేపల పులుసు అన్నీ చేసేసాను. ఇంకా మా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. సో వాళ్ళ కోసం మంచిగా అయితే అన్నం పెట్టేస్తున్నాను. సో ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై మా పిల్లలకి ఫిష్ చాలా ఇష్టం అండి. వాళ్ళకి ఏ వాళ్ళకి పాపం ఏది పెట్టినా కూడా ఏమీ అనరు, మంచిగా తినేస్తారు. సో మీకు ఈవినింగ్ వాళ్ళకి ఒక మిల్క్ షేక్ ఇచ్చాను, అది చూస్తే మీరు నవ్వుతారు చూడండి. సో ఇక్కడైతే పిల్లలు వచ్చే టైం అయిపోయింది. ఇంకా మా అత్తగారికి కూడా చాలా బాగా నచ్చిందంట, చెప్తుంది ఇక్కడ బాగా నచ్చింది అనేసి. అండ్ ఇక్కడ నేను ఈవినింగ్ మిల్క్ షేక్ అని చెప్పాను కదా, ఇదే అవకాడో అనమాట. మేము ఫస్ట్ టైం తెచ్చాము, దీన్ని ఎలా కట్ చేయాలో కూడా తెలియలేదు. యూట్యూబ్లో చూసి ఒకసారి అప్పుడైతే కట్ చేశానండి. సో ఇలా చాకుతో అనగానే చాలా ఈజీగా వచ్చేసింది, జస్ట్ ఇలా ఫ్లిప్ చేయడమే సైడ్కి.
అంతేనండి, వచ్చేసింది ఈజీగా. నాకెందుకో సైడ్ కొంచెం పాడైందా అనిపించింది. నాకు నేను ఎప్పుడు అసలు ఓపెన్ చేశాక ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైము. మా అమ్మ వాళ్ళు తెచ్చినప్పుడు చూసాను కానీ అది కొంచెం గట్టిగా ఉంది, చాలా మెత్తగా భలే బటర్లా ఉందన్నమాట. సో దీన్ని మిక్సీ జార్లో ఇలా వేసేసుకున్నాను, స్పూన్ తనగానే వచ్చేసింది. ఇది ఎంత పడింది అనుకున్నారు? దాదాపు అరవై తొమ్మిది రూపాయలు పడిందండి ఈ కాయ నాకు. కేఎస్పీ ఫ్రెష్లో తీసుకున్నాను అనమాట. సో ఇందులోనే ఇది వేసుకుని కొంచెం మిల్క్ కూడా షుగర్ యాడ్ చేశాను అనమాట, రెండు స్పూన్ల షుగరు. నేను యాక్చువల్గా షుగర్ దేంట్లోనే పెద్దగా వెయ్యను, కాకపోతే ఫస్ట్ టైం తింటున్నాం కదా ఎలా ఉంటుందో ఏంటని షుగర్ అయితే యాడ్ చేశాను. ఇందులోకి ఒక కప్పు మిల్క్ తీసుకున్నానండి. ఇది ఒక కల్పు ఒక కప్పు మిల్క్ వేసినా చాలా అసలు ఏంటో చాలా థిక్గా ఉందన్నమాట షేక్. చాలా వాటర్ పడింది ఇంకానే. నేను ఫస్ట్ టేస్ట్ చూసాను కానీ చాలా థిక్గా అనిపించింది. మా పిల్లలు ఫస్ట్ అస్సలు తినలేదండి దీన్ని ఇలా ఇచ్చినప్పుడు, అసలు నచ్చలేదన్నారు. ఈ ఎన్-, ఎన్-, ఏం ఇంత కాస్ట్ పెట్టుకున్నానరా తినండిరా అని చెప్పినా కూడా అస్సలు మా పాప తాగింది కానీ మా బాబు అస్సలు సాధారణంగా వాడికి ఏది నచ్చవన్నమాట. మా పాప పాపం ఫస్ట్ రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చినా ఫుల్గా తాగేసింది, దానికి నచ్చింది. మా బాబు మాత్రం ఫస్ట్ పెట్టగానే ఆ సూపర్ సూపర్ అనుకున్నాడు పాపం. నోట్లో పెట్టగానే అస్సలు వద్దంటే వద్దు నాకు అనేసి అన్నాడు. ఇంకేం చేశానంటే వాడిని మళ్ళీ ఆ, షాపుకి పంపించి ఒక ఫైవ్ రూపీస్ బూస్ట్ ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పాను. మా ఇంట్లో బూస్ట్ హార్లిక్స్ ఇవేమీ ఉండవు, వాళ్ళకి అవేమి ఇవ్వను నేను, నార్మల్గా మిల్క్ ఇస్తానన్నమాట. సో ఇప్పుడు మనకి పిల్లలకి ఏమన్నా కలర్ఫుల్గా కల్పించాలి కదా, సో ఇప్పుడు మళ్ళీ మిల్క్ షేక్ కొంచెం పలుచగా చేసి దానిపైన కొంచెం ఇలా బూస్ట్ పౌడర్ జల్లి రెండు, రెండు గ్లాసుల్లోని ఇలా చక్కగా జల్లేసి దానిపైన కొంచెం నట్స్ అంటే జీడిపప్పులేనండి, మళ్ళీ ఏ నట్స్ తినరు వాళ్ళు, ఈ జీడిపప్పులు ఇలా పైన గార్నిష్ చేసేసి ఈ ఇచ్చానండి. పిల్లలు నిజంగానే చాలామంది కలర్ఫుల్గా అంటే నేను కలర్ఫుల్గా తొక్క అనుకుంటాను, కానీ పిల్లలు నిజంగా కొన్ని కొన్నట్లు కలర్ఫుల్గానే ఇష్టపడతారు. ఇప్పుడు చూడండి మా పిల్లల ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో. మా పాప పాపం ఎలా ఉన్నా తినింది నా బంగారు తల్లి. ఇప్పుడు చూడండి నా కొడుకు ఓవర్ యాక్షన్, వీడు కూడా నవ్వుకుంటున్నాడు వాడు వీడియో చూసి పక్కన. సో బాగా నచ్చి నిజంగా టేస్ట్ బాగుంది. ఇలాగా నేను యాక్చువల్గా ఎప్పుడు మిల్క్ షేక్స్ చేసినా ఇలాగే ఇస్తాను. సో ఇంకా చాలా బాగా నచ్చింది. అదే అన్నాను over action candidate in the world అని. నెల్లూరు భాషలో చెప్పాలంటే హెచ్చులోడు అనమాట వీడు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని మంచిగా హ్యాపీగా ఉందండి. నైటే నట్స్ అవి నానబెట్టేస్తాను అనమాట. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా నేను, మ్, ఏది ఈ ఓట్స్తో ప్రిపేర్ చేసింది. దానికోసమని ఇలా నైటే నేను, ఆ, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, బాదం పప్పు, కొంచెం, ఆ, ఈ బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా ఇవి, అవి కూడా వేసుకుని వాటర్ వేసేసుకుని మంచిగా నానబెట్టేసుకున్నానండి. ఇలా సోక్ చేయడం వల్ల మనకి ఇట్లా నార్మల్గా తినాలంటే నేనైతే అస్సలు తినలేనండి. గ్రైండ్ చేస్తేనే నేనైతే తినగలను. చాలామంది ఎంచక్కా తినేస్తారు, నేనైతే వామిటింగ్ చేసేస్తాను అలా తింటేని. సో నా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ చక్కగా నానిపోయినాయి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.